అన్నగారు దయచేసి ఈ రోడ్డు కరెక్ట్. అన్నగారు ఉన్నప్పుడు మనకు లైట్లు కరెంట్ లేదు, అప్పుడు కరెంట్లు అయిపోయినాయి. అన్నగారు దయచేసి మళ్ళీ ఒక రిక్వెస్ట్ అడిగిన అడుగుదానికి సీసీ రోడ్డు ఆయన ఇచ్చింది. ఆయనతో మా ద్వారా ఏంటంటే ఒక మూడు మాకు శాంక్షన్ అయితే దయచేసి ఒక డ్రైనేజీ డ్రైనేజీ మోరు ఒకటి మాకు శాంక్షన్
క్యాన్సల్ చేసేసి తర్వాత కొనుక్కున్నాను నేను.
మీరు కొనుక్కున్నారు కదా, హౌస్ ఉంది కదా, సంతోషం. దీని మీద స్లాబ్ పెట్టాలి, కానీ వేడిగా ఉంటుంది.
అమ్మ కొంచెం దగ్గరకు ఉండు. ఓకే సార్ చూడండి సార్.
ఇంకా కొంచెం
మరి అందరు
అమ్మ నువ్వు మీ గణేష్ పక్కకు అమ్మ.
ఓకే సార్ చూడండి సార్.
భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, ఈ భాగ్యలక్ష్మి
చేసిన సార్, చేసిన క్యాన్సల్ చేసి
ఆన్లైన్ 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 ఇప్పుడు వెబ్సైట్ లో ఇచ్చాము.
కొద్దిగా తిన్నాక చూపి.
ఇప్పుడు నడుస్తా ఉంది, ఇప్పుడు చేయండి.
తిన్నాక చూపి.
మీరు టామ్ టామ్ కరా టామ్ టామ్ కరా టామ్ టామ్ చేయించండి డిస్ట్రిక్ట్ వెబ్సైట్ లో.
ఎవరో బంక బంక అన్నారు, ఏదో అన్నారు, మంచిగా ఉంది.
लेकिन अच्छा तहसीलदार हमारा one of the best tehsildar. उसको हमने सेक्रेटरी से वहाँ से कलेक्टर से निकाल के यहाँ पे दिया ना सर, वो भी बहुत अच्छा।
కోసం పెట్టిన శాండ్ అప్ వేలమన్నమాట.
మీ కెమెరా అది ఉన్నారు, అసలు కెమెరా వదలట్లేదు కొంచెం ఈ బై.
ఏం పేరు నీ పేరు? భాగ్యం. మీదేనా ఇల్లు? ఇంటి పేరేంటి? మల్లమారి. మీ ఆయన పేరు ఏం పేరు? గణేష్.
తీసుకోండి.
తినమ్మా, తిను తిను.
భాస్కర్ అన్న కొంచెం వెనకకు జరుగు భాస్కర్.
నవీన్ పంపించలేదు.
ఒకటి కొంచెం ఇక్కడ ఈ
ఈ ల్యాండ్ మీదే కదా
సార్? నాది రెండు గుంటల ల్యాండ్ సార్. ఇది ఇది కొన్నప్పుడు ఏంటంటే ఇలా పక్క పంట అయినా కొంచెం కిరికిరి నడుస్తుంది సార్.
ఏం కావాలి?
కిరికిరి ఏ కిరికిరి?
ఈ జాగాది పక్క జాగా ఇది నాకు కిరికిరి ఉంది కొంచెం సార్. ఇది కూడా ప్రాబ్లం ఉంది కొంచెం నాకు సార్.
కిరికిరి ఉంటే మీరు ఆ కిరికిరి గురించి రాశారా ఎప్పుడైనా? రాశారా ఎవరికి?
చెప్పలేదు సార్, చెప్పినా పట్టించుకుంటలేరు.
చెప్ప చెప్పండి, మా తహసీల్దార్ గారు ఉన్నారు.
ఇంకోటి ఇది రోడ్డు వెడల్పు అన్నాడు, మరి నాకు జాగా పోతుంది, నా జాగా కూడా పోయే అవకాశం ఉంది కావచ్చు. చెప్పుకోవాలి సార్ మాకు ఎట్లా అంటే మరి ఎప్పుడు చెప్పాలి మేము సార్?
చలో, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఆ వెడల్పైన జాగ పోతే అది చూద్దాము.
నాకు దానికి మనం జాగా నాకు
దీనికి కాదు చెప్పేది.
మీకు ఎంత రెండు గుంట ఉన్నాయి కదా, మీరు రెండు గుంట చూపియండి.
రెండు గుంటలు సార్. సార్ మళ్ళీ ఇంకోటి ఇక్కడ రోడ్డుకు కొంచెం జాగా జరిగింది సార్, నాకు జరిపినాం
ఓకే, రెండు గుంట చూపించిన తర్వాత రోడ్ మీరు చేయండి. మీరు రెండు గుంట జాగా చూపియండి, ఓకే, ఏం కిరికిరి ఉంది అది కూడా చూడండి.
సార్.
ఆ తర్వాత మీరు రోడ్లే చేయండి.
సార్ సార్ చేసిన చేయలేదు సార్.
మీకు టూ బిహెచ్కే కూడా రావాలి కదా, చూ అప్లై చేశారా? ఆన్లైన్లో అప్లై చేయండి. ఇప్పుడు నడుస్తూ ఉంది, fourteenth వరకు ఉన్నాయి, అది మీరు అప్లై చేయండి.
Sir sir
అమ్మ వీళ్ళని తీసుకెళ్ళి
ఓకే,
sir
ఆన్లైన్లో డబుల్ బెడ్రూమ్
ఠీకా,
sir
book చేయండి,
అర్థమైంది.
sir.
సరేనా? రిజిస్టర్.